హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. నేను శనివారం రోజు చేసుకున్న వ్లాగు పెడుతున్నానండి. ఏ విధంగా చేసుకున్నానో, మూడు గంటలకు లేచి ఏ ముగ్గు వేసుకున్నానో, ఎలా ఏంటి అనేది కొంచెంగా వ్లాగ్ పెడుతున్నానండి. నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి. ఇలా మాత్రం ప్రతిరోజు పువ్వులు పెట్టడం అలవాటైపోయిందండి. ఎందుకనంటే ఎండాకాలం నిజంగా పువ్వులు తక్కువగా వస్తాయేమో తెలియదు కానీ, చలికాలంలో అయితే చాలా మంచిగా పెద్ద పెద్ద చామంతులు వస్తాయండి. అవి చూస్తేనే బయట అలంకరించాలి అనిపిస్తదండి నాకైతే గడపకి. ఎన్ని పువ్వులున్నా దేవుడి కంటే ఎక్కువ ఇక్కడ పెట్టడమే ఎక్కువవుతుందండి. ఎందుకంటే అలంకరణ చేసినప్పుడు గడప చూస్తే పొద్దున పూట ఆనందంగా ఉంటదండి నిజంగా. నేను చేసింది ఏదైనా కూడా మనం చేసింది అందంగా కనపడ్డప్పుడు ఇంకా కొంచెం అలంకరించాలి అనిపిస్తదండి. ఆ తర్వాత మందిరంలోకొచ్చేస్తానండి నేను. నాలుగున్నర ఆ టైంకి ఇంకా స్నానం అది అంతా అయిపోయిన తర్వాత ఐదు గంటలకల్లా అయితే మాత్రం ఇక్కడికొచ్చేస్తానండి. ఎందుకనంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా అండి. ప్రతిరోజు ఒకటే టైం ఉండదు. ఒక్కొక్కలాగా. ఈరోజు మాత్రం నేను నాలుగున్నరకే ఇక్కడికొచ్చేసానండి. గంటలోపు బయట ఆహ్, లోపల అంతా అంటే లోపల నేను నైట్ ఎక్కువ చేసేస్తానండి. ఇంకేమీ ఉండదు. పొద్దున గబగబా చేసుకొని, స్నానం చేసుకొని ఇక్కడికొచ్చేయటమేనండి. ఇంకా రెడీ అవ్వాలంటే దానికి టైం ఉండదండి. అందుకనే ఇలా గబగబా చేసుకుంటూ పోతానండి. స్వామివారికి లేట్ అవుతుందని నా బాధండి. ఎందుకంటే ఐదు గంటల లోపు బ్రహ్మముహూర్తంలో ఎలాగో మూడు గంటలకు లేచాను కదా! స్వామివారికి చక్కగా అభిషేకం చేసుకుంటే బావుంటది కదా! ఏదైనా ఒక్కరోజు కరెక్ట్ టైంకి చేయాలి అంటే ఏదన్నా ఒకరోజు ఆరవుతుంది, ఆరున్నర అవుతుంది. అలా కాకుండా నాకు ఐదున్నర లోపు అయిపోవాలని దండం పెడతానండి నేను స్వామివారికి. నా పని ఆ లోపు అయిపోయేలా చూసుకుంటానండి. ఎందుకంటే ప్రతిరోజు ఒకటేలాగైతే ఉండదండి. ఎందుకంటే వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు మన ఇంటికి, మనం ఎక్కడికైనా వెళ్తాం, పనుంటుంది. వీడియోనే పని కాదు కదండీ! అందుకనే ఈ పనులన్నీ ఏ లేట్ అయినా కూడా ఆ రోజు పనంతా చేసుకుంటానండి. దానికి మాత్రం అసలు బ్రేక్ పడదు. పూజకైతే బ్రేక్ కానివ్వనండి. నేను లేకపోయినా మా పిల్లలతోనైనా పెట్టిస్తానండి. ఇలా స్వామివారికైతే పూజకి రెడీ చేసుకునే ముందు దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన చేసుకొని దండం పెట్టి కాసిన్ని అక్షింతలు, పువ్వులు, అక్షింతలు, ఆహ్, పసుపు, కుంకుమ వేసి అక్షింతలేసి దీపానికి దండం పెట్టుకున్న తర్వాత ధూపం పెట్టేసి, ఆ తర్వాత స్వామివారిని కూర్చోబెట్టి ఇందులో మాత్రం గంగాజలం పోసానండి. కొంచెం గంగాజలం పోసి వాటర్ మంచినీటి వాటరేనండి. ఈ గంగాజలంలో తులసి వేసి అందులో పచ్చకర్పూరం వేశానండి. పచ్చకర్పూరం, జవ్వాది వేశానండి. స్వామివారికి మాత్రం ఫస్టు కొన్ని మంచినీళ్ళు ఇలా గంగాజలం పోసిన తర్వాత ఇలా కొంచెం పసుపు, పసుపుతో చేశానండి స్వామివారికి. ఇలా మీకు చూపిస్తూ చేయక చాలా రోజులైందండి. అందుకనే మీకు ఇష్టం కదండి, మందిరంలో ఉన్న ఈ దేవుడు మాత్రం అందరికీ ఇష్టమండి. అందుకనే చూపిస్తూ ఉంటాను నేను ఇలాగా. చూడండి అభిషేకము ఇలా నేను ఏమేమి వేశానో. ఆ తర్వాత కుంకుమ నీళ్ళండి. కుంకుమ కలిపి పూసుకోవాలి స్వామివారి మీద. పసుపు, కుంకుమ గంధము అన్నీ పోసుకోవాలండి. గంధం మాత్రం నేను పసుపులో కలిపేసానండి. కొంచెం అంటే గంధం కొద్దిగా తక్కువ ఉండేనండి. అందుకనే పసుపులో కలిపేసానండి. ఇలాగా కుంకుమ పోసిన తర్వాత మనం కొద్దిగా మనం కుంకుమని వాటర్ పోసిన తర్వాత మనం కొంచెం హారతి ఇచ్చుకోవాలండి. మన ఇష్టం అండి అది. నేనైతే ఇలా ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత మంచినీళ్ళు మళ్ళీ గంగాజలం పోసుకోవాలండి. కొంచెం గంగాజలం పోసుకున్న తర్వాత మళ్ళీ పాలాభిషేకం చేసుకుందాము స్వామివారికి పంచామృతాలతో అనిపించిందండి. అన్ని అభిషేకాలు ఈరోజైతే ఎంతో తృప్తిగా ఇలాంటివి చేసుకుంటూ ఉన్నప్పుడండి గోవిందనామాలు పక్కన నేను ఏం పెట్టుకుంటానంటే అండి, సుప్రభాతం పెట్టుకుంటానండి. ఆ సుప్రభాతం వలన చక్కటి మనకి ఎంతంటే భక్తి భావన ఇంకా స్వామి మీద ఏది గుర్తు రాదండి. అలా మనం ఏదైనా టేప్ పెట్టుకొని చిన్నగా పెట్టుకోవాలండి. మనం ఫోన్లో పెట్టుకోవచ్చు, లేదా చెవులో పెట్టుకోవచ్చు. చెవు ప్రాబ్లం అండి, ఊరికనే ఇయర్ బడ్స్ పెట్టాం కదండి, అందుకనే చిన్నగా ఫోన్లో పెట్టుకొని పూజ గదిలో చేసుకున్నట్టయితే మీరు ఇలా పెట్టుకోండి. చక్కగా పాలు, పెరుగు, నెయ్యి పోసానండి. ఆ తర్వాత కాసింత పంచదార, కొంచెం అంత నెయ్యి ఉండేనండి, ఎక్కువ లేకుండే కొంచెం అంత ఉన్నా కూడా స్వామివారికి ఒక్క చుక్క నెయ్యి అయినా కూడా చాలండి. పంచామృతాల్లో ఏం కావాలండి, మన అభిమానం, మన ప్రేమతోటి మనం స్వామివారికి ఇలా చేసుకుంటున్నామండి. పంచామృతాలతో చేస్తే మనకు దుఃఖం, బాధ ఏదైనా ఇంట్లో సరిగా లేకపోయినా కూడా మనకి అన్ని సౌకర్యాలు, మనకి ఇంట్లో ఎంతో ఆనందంగా ఉంటుంది అని చెప్పి ఇవన్నిటితోటి చేసుకుంటానండి నేను. పెద్దలు చెప్తూ ఉంటారండి, మనకి దుఃఖ నాశనం పోతుంది, దుఃఖం ఏదన్నా ఉంటే పోతుంది, మంచి ప్రాప్తి లభిస్తుంది, ధనం ధాన్యం వస్తాయని చెప్తూ ఉంటారండి పెద్దలు. అందుకనే ఆ విధంగానైనా అంటే ఇస్తాడు ఇవ్వంది స్వామివారి దగ్గరండి, మనకు మాత్రం వచ్చింది చేసుకుంటూ పోవాలి. ఇవన్నీ నీళ్ళని నేనండి పైన డాబా పైన ఒక టబ్లో మట్టి పోసి ఉంచుకున్నానండి, అక్కడ పోసేస్తానండి నేనంతా. ఒక్కొక్క రోజు తీసేస్తానండి. పసుపు కుంకుమ నీళ్లు తీసి విడిగా చేసుకుంటే అది తీర్థంలాగా తీసుకుంటామండి పంచామృతాన్ని. లేదా ఇలా అన్నీ కలిపి ఒకేసారి చేసుకుంటే అక్కడ మట్టిలో కలిపేస్తానండి. తొక్కిట్లో మాత్రం ఎప్పుడూ పోయకూడదండి. స్వామివారికి అభిచే అభిషేకం చేసిన నీళ్లు కానీ పువ్వులు కానీ తొక్కిట్లో ఎక్కడా వేయకూడదండి. దానికంటే పెద్ద పాపం లేదండి. మనం ఏది చేసినా అభిషేకం నీళ్లు ఉంటే మాత్రం మీరు తులసి చెట్లో పోసుకోండి, పర్వాలేదు, ఏమీ పర్వాలేదండి. ఏదైనా చెట్లు ఉంటాయి కదండి ఈ దగ్గరలో కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటారు కదా, ఒక్క కుండీలో అయినా. వీలు లేని వాళ్ళు పెట్టుకోరండి, నాలాంటి వాళ్ళకి వీలుండదు కాబట్టి పెట్టుకోనండి. డాబా పైన మాత్రం పెడితే ఆ కోతులన్నీ ఆగం చేసేస్తాయండి. డాబా పైన ఏది పెట్టినా కూడా మాకంత పెట్టుకునే సౌకర్యం లేదండి. ఒక్కరిది కాదు నలుగురిది ఉన్నప్పుడు ఎవరు కూడా పెట్టుకోలేరండి. ఒక్కరిది ఉంటే మనం ఇష్టం ఏదైనా చేసుకోవచ్చండి. ఇలా పళ్ళతో అన్ని పళ్ళతో కూడా చేసుకోవాలనిపించిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఈ పళ్ళు నేను ఒక పొద్దు ఉంటాను కదండి స్వామివారికి పెట్టిన తర్వాత నేనే తీసుకుంటానండి. ఇవన్నీ కూడా తీసుకుంటే మంచి ఎనర్జీ ఉంటుందండి ఒక్క పొద్దు ఉన్నప్పుడు మనకి. ఇంకా పొద్దున పూట నా టిఫిన్ అయితే ఈ గోవిందరాజులకి చేసిన అభిషేకం చేసిన ఈ ఫ్రూట్సేనండి. స్వామివారికి గోవిందనామాలు మన మనసులో గోవిందా గోవిందా నమో నారాయణ అనుకుంటూ పోసుకోవాలండి. ఇలాంటి అభిషేకం చేసినప్పుడు మీకు ఏదైనా మంత్రాలు వస్తే మీరు చదువుకోండి. నేను మాత్రం నమో నారాయణ నమో నారాయణ గోవింద హరి అనుకుంటూ నేను నాకొచ్చిన పేర్లతో స్వామివారిని అన్నీ చెప్పుకుంటూ ఇలా పోసుకుంటూ ఉంటానండి. చిన్న పిల్లవాడికి చేసినట్టు చేసుకోవాలండి. స్వామివారికి మనం ఇలాంటివి చేసుకున్నప్పుడు మన ప్రేమ అభిమానాలు చూపెట్టి స్వామివారికి చేసుకోవాలండి. మనల్ని అనుగ్రహించంది లేనిది స్వామివారికే తెలుసండి. మనం ఏం చేస్తున్నాం అనేది స్వామికి తెలుసండి. ఇలా అయితే అంతా ఒక్క తులసి దళం పెట్టి చిన్న చామంతి పువ్వు పెడితే ఎంత అందం వచ్చిందో చూసారండి స్వామివారికి. మనం ఏది పెట్టినా ఏది పెట్టకపోయినా కూడా ఒక్క తులసి దళం పెట్టి ఈ పసుపు పువ్వు పెట్టడం వల్ల మనకి నిజంగానండి స్వామివారు ఎంతో అందంగా కనపడతారండి. అంటే నేను ఎక్కువ అలంకారం ఏమీ చేయలేదండి. నా కళ్ళతో చూస్తే ఇలా కనపడుతుంది, మీ కనులతో చూస్తే ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకనంటే మీకు కూడా నచ్చాలి కదండి నా వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వాలి, అంతేనండి. ఏమీ లేదండి. మనం ప్రతిరోజు చేసే పూజని ఏం చూపెడతాంలే అనుకుంటూ ఉంటానండి నేను ప్రతిరోజు. అంటే ఇదే వీడియో ఎందుకు పెట్టాలి, వేరేగా ఏదైనా చేసి చూపెడదాము అన్నట్టుగా వేరే వ్లాగులు కూడా చేస్తున్నానండి. మీకు నచ్చేటువంటి వ్లాగులే పెడతానండి. ఎందుకంటే చూపించింది మళ్ళీ చూపెట్టడం ఎందుకు అనుకుంటాను, కానీ నా స్వామివారు ఎందుకో మీకు ఇష్టం అండి. అందుకనే స్వామివారు అంటే ఎవరికి ఇష్టం ఉండండి, నా స్వామి కాదండి, స్వామి అందరికీ స్వామి. కాకపోతే మా ఇంట్లో ఉన్న ఈ విగ్రహాన్ని మాత్రం పూజకి నేను ఎప్పుడైనా పూజ వ్లాగ్స్ పెట్టినప్పుడు మీరు తప్పకుండా చూస్తారండి. మీకు ఇష్టమని చెప్పి దాన్ని దగ్గరగా తీసి చూపెడతానండి. ఎందుకంటే చిన్న బొమ్మ కదండి, కనపడదు, అందుకే దగ్గరగా తీసి చూపెడతాను. ఎందుకు ఇప్పుడు ఈ వ్లాగులు చేయటమే నా పని అండి. నేను పూజ చేసుకునే ముందు, దీపారాధన చేసుకునే ముందు స్వామివారికి ఫస్ట్ దండం పెట్టుకునేది అదేనండి. ఎందుకంటే స్వామి నిన్ను పెట్టుకొని నేను పూజ వ్లాగ్స్ చేసుకుంటున్నాను, నా పని ఇది, నా ఉద్యోగం అంటే నీకు చేసే దాంట్లో నేను ఏదైనా తప్పు చేస్తే మాత్రం నన్ను క్షమించు, ఇదొక్కటే అడుగుతానండి. ఎందుకంటే మరి పూజ వ్లాగ్స్ పెట్టేటప్పుడు అన్నీ చూపెట్టాలి కదండి. కొన్ని కొన్ని నాకు వచ్చినాయి, ఏది వస్తుందో ఏది రాదో, నార్మల్గా ఎలా చేసుకుంటాము, నిండుగా ఎలా చేసుకుంటాము, అభిషేకం ఎలా చేసుకుంటాము చూపెట్టాలి కదండి మీకైతే మాత్రం. అందుకే చూపిస్తూ ఉంటానండి ఇలా స్వామివారిని. మీరు మాత్రం మరోలా అనుకోకూడదండి. స్వామివారి గురించి ఏమని చెప్తామండి, అందరూ చెప్తూనే ఉంటారండి. అందరూ మనసులో కొలువై ఉన్న ఈ ఏడుకొండల వాడి గురించి ఏం చెప్తామండి. నిజంగా చెప్పటానికి నేను లోతుగా వెళ్తే మాత్రం నేను తిరుపతిలో ఉన్నానా అని ఫీలింగ్ వస్తుంది నాకు ముందు మాత్రం. అందుకనే అందులో ఏం చెప్పేస్తానో ఏమో ఇలానండి స్వామివారికి అయితే పళ్ళతో ఇలా అభిషేకం చేసుకున్నాను. చాలా రోజుల తర్వాత చేశానండి దీన్ని. నేను మధ్యలో కూడా రెండు మూడు సార్లు చేశాను కానీ వీడియో తీయలేదండి. ఒక్కొక్కసారి నేను ఈవినింగ్ పూజ చేసుకున్నప్పుడు అస్సలు వీడియో తీయనండి. ఎందుకంటే అది నా పూజ. నేను స్వామివారికి నా కష్టం సుఖం చెప్పుకునేటప్పుడు వీడియో వద్దని అనుకుంటానండి. కానీ వీడియో పెట్టేటప్పుడు మాత్రం ఇది ఎందుకనంటే ప్రతి ఒక్కరూ చూస్తారండి. కొంచెం అందంగా లేకపోతే ఎవరు చూస్తారండి వీడియోస్? ఏదైనా కూడానండి స్వామివారిని రెడీ చేసినా, మనం రెడీ అయినా, ఒక ఫోటో అనంగానే మనం రెడీ అవుతామండి. అలాంటిది స్వామివారిని ఎలా రెడీ చేయాలండి ఇంకా? అందుకనే ఇంత అందంగా తయారు చేసుకుంటూ నా వల్లైనంత పూజనైతే నేను చేసుకుంటూ ఉంటానండి. స్వామివారికి కొద్దిగా ధూపం పెట్టానండి ఇలాగా. ఎందుకనంటే కొంచెం ధూపం ఎక్కువ పెడుతున్నా, ఏదన్నా కొంచెం సాంబ్రాణి పెడుతుంటే నాకు కొంచెం దగ్గు వచ్చినట్టు అవుతుందండి. అందుకే ఈ మధ్య కొంచెం తగ్గించానండి. ఎందుకనంటే ప్రాబ్లం ఇప్పుడు మనం ఇచ్చేవాళ్ళు కూడా పీల్స్తూ ఉంటాం కదండి. కాకపోతే మనం నేతితో దీపారాధన చేస్తే మాత్రం ఇంత కూడా మసి ఉండదండి. నేతితో అంటే ఇప్పుడు పంచముఖి ఆయిల్ ఉంటుంది కదండి, దాంతో చేసుకోండి, ఇంత కూడా మసి రాదు, ఏమీ రాదండి. పూజా మందిరంలో కానీ ఎక్కడ కూడా. వేరే ఆయిల్స్ వస్తున్నాయండి వంద రూపాయలు, అవి మాత్రం కొంచెం మసిలాగా అవుతున్నాయండి. సరిగ్గా దీపాలు వెలిగేటప్పుడు మసి మసిగా ఉంటున్నాయండి. అప్పుడప్పుడు ఇంకా తే మా వారు తీసుకొస్తూ ఉంటారండి. ఇప్పుడు ఎప్పుడూ ఒకేలా ఉంటుందా అండి ఇల్లు? ఏదన్నా లేనప్పుడు తీసుకొస్తారండి. అప్పుడు నేను చూస్తాను వాటి తేడా ఎలా ఉంటుందని. కాస్త నెయ్యేసి వెలిగించుకుంటే మంచిగుండు కదా అనిపిస్తుంది కానీ ప్రతిరోజు నెయ్యి ఎక్కడి నుంచి తెస్తామండి? అందుకే ఉన్న రోజైనా మీరు రేరుగా పూజ చేసేవాళ్ళైతే కాస్త నెయ్యితో పూజ చేసుకోండి స్వామివారికి దీపం. ఇంత కూడా ఎక్కడ మసి ఏది రాదండి. మంచిగా ఉంటాయి. మీ కుందులు కూడా బాగుంటాయి. త్వరగా మీ దీపం కూడా చక్కగా కొండెక్కుతుందండి. నెయ్యి వేస్తే మాత్రం చక్కగా ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించండి ఇలాగా మీ దగ్గర ఉంటే మాత్రం. ఇంట్లో ఉండేవాళ్ళు చాలామంది చేసుకుంటారండి స్వామివారికి నెయ్యి చేసుకుని పెడుతూ ఉంటారు. లేదా బయట నుంచైనా ఒక ఎనిమిది వందల రూపాయలు పెడితే కేజీ మనకి డీమార్ట్లో వస్తుందండి. ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉందండి. ఇంకా తెచ్చుకుంటే మీకు ఎప్పుడో ఒకసారి చేసేవాళ్ళు అయితే చాలా రోజులు ఒక రెండు నెలలు వస్తుంది అనుకుంటా. కాకపోతే కొంచెం తీసి బయట పెట్టి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, తాజాగా ఉంటుంది. ఆవు నెయ్యిని వాడండి ఎప్పుడు వాడినా కూడా. ఇలా రెడీ చేసుకున్నా అండి స్వామివారిని అయితే మాత్రం. చూడండి, ఈరోజు మల్లెమాల లేదండి. నేను ఒక్కరోజు మల్లెపూలు పెట్టానండి స్వామివారికి. నిజంగానండి ఒక్కొక్కసారి నా దిష్టే నాకు తగులుతుందండి. స్వామివారికి మల్లెలు పెట్టానని ఎంతో మురిసిపోతానండి. నా దిష్టే నాకు తగిలి ఒక్కొక్కసారి ఏమీ రావండి స్వామివారికి. నా బాధ ఏంటో కానీ చెప్పుకుంటున్నానండి మీకు. ఇలా అనిపిస్తుందండి నాకైతే. మరి మరి నిన్న నేను ఒక వ్లాగ్ చేసుకున్నానండి శుక్రవారం రోజు పూజ స్వామివారికి అని. మా వారు మూడు మూరలు తెస్తే అక్కడే పెట్టేశానండి. స్వామివారికి దండ తీయలేదని కోపంతో ఇంకా అక్కడ పెట్టేస్తాను, మరి రేపు తెస్తావా అంటే తెస్తానన్నారండి. ఇంకా పొద్దున్న లేస్తాను, డ్యూటీకి వెళ్ళిపోయాడండి. ఇంకా ఉన్న వాటితోటే నేను తులసి దళాలు అయితే ఉన్నాయి కదా అన్నట్టుగా స్వామివారికి ఈ నువ్వుల లడ్డూలు మాత్రం నైవేద్యంగా చేసుకున్నాను అండి. కొన్ని పాలు మాత్రమే పెట్టానండి స్వామివారికి నిన్న.
ఏమీ చేసుకోవటానికి కుదరలేదండి. ఇలా పిండి దీపాలు బయట మాత్రం నేను చందనం దీపాలు పెట్టానండి. చందనం దీపాలు మనం అంటే చందనంతో చేసుకుంటే చాలా మంచిదండి. గంధం దీపాలు చాలా అందంగా కనపడ్డాయండి. నిన్న మీకు వీడియో పెట్టాను శనివారం రోజు, అక్కడ పెట్టుకున్నాను కదా అని. ఇక్కడ కొంచెం త్వ-, త్వరగా చేసేసానండి. కొంచెం వేరే పని ఉండి మా వారికి వెళ్తానంటుంటే ఇంకా గబగబా చేసేసానండి. ఈ పూజనైతే మాత్రం ఎలా చేసినా కూడా ఒక రెండు గంటలైతే ఖచ్చితంగా పడుతుందండి. అభిషేకము, పూజ అంతా రెడీ చేసుకోవటము, ఇన్ని దీపాలు వెలిగించటము మొత్తం ఒక రెండు గంటలైతే పడుతుందండి. ప్రతి వీడియో వెనక కష్టమే ఉంటుందండి. ప్రతి వీడియో చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఆ కష్టమేంటో, కానీ చూసే వాళ్ళకి ఇంతే కదా, ఇదే కదా చేశారు అనిపిస్తుందండి. కానీ చేసేటప్పుడు, వీడియో తీసేటప్పుడు ఎంత కష్టం ఉంటుందో పూజా వ్లాగ్స్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి నా బాధ, ఇంకెవరికి అర్థం కాదు. కాకపోతే పనే ఇది ఎంచుకున్నాం కాబట్టి తప్పదండి. మన పని ఇదని ఎంచుకున్నాం కాబట్టి మనం తప్పకుండా సక్సెస్ అవ్వాలి ఇందులో అని నేను అనుకుంటానండి. ఏదైనా ఆడవాళ్ళం పని మొదలు పెడితే అది సక్సెస్ అవ్వాలండి. నేను అలాగే ఏదో ఒకరోజు అందుకుంటానులే ఆ సక్సెస్ని అనుకోనే ఇలా చేస్తూ ఉంటానండి. ప్రతి ఆడవాళ్ళకి పని కావాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఖాళీగా కూర్చోవద్దండి. ఖాళీగా కూర్చుంటే బుర్రలోకి అన్నీ ఏదేదో ఏదేదో వస్తూ ఉంటాయండి. బాధలు కానీ ఇంకేదన్నా కానీ. మనం పక్కోళ్ళతో మాట్లాడిన రోజులు బాగలేవండి. ఎవరితో కూడా మాట్లాడకూడదు, ఎక్కువ తక్కువ మాట్లాడకూడదండి. మన ఫ్రెండ్స్, మన క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే మనం పంచుకోవచ్చండి. మంచి చెడ్డ ఏదైనా కూడా పంచుకోవచ్చు. మన మాటలు వాళ్ళ కడుపులో పెట్టుకుంటారు అంటే పంచుకోవచ్చు. లేదంటే మన బాధని పరులకి ఎప్పుడూ పంచకూడదండి. మన బాధని మాత్రం ఎవరికి పంచకూడదు. మనమే లోకు అవుతామండి. ఎప్పుడూ కూడా అర్థం చేసుకోండి. చిన్న వయసు పిల్లలు ఎవరైనా వింటే మాత్రం తప్పకుండా ఈ ఆంటీ చెప్పేది మాత్రం వినండి. మీరు ఎవరికి కూడా మన బాధల్ని గబగబా చెప్పేయకండి. ఇంట్లో ఏదన్నా విషయాలు, భార్యాభర్తల మధ్య ఏదన్నా కొత్త కాపురం ఉంటే గబగబా అందరికీ చెప్పకండి. అది ఎవరికి చెప్పాలి, ఏంటి, మీరు ఎలా సాల్వ్ చేసుకోవాలనేది సలహా పెద్దవాళ్ళు తీసుకొని చూసుకోండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఏదైనా మంచి విషయం నేను వీడియో ఉన్నప్పుడే చెప్పగలను కదండి. ఇలా అయితే మాత్రం స్వామివారికి చక్కగా సెంటు పూసానండి. స్వామివారి జవ్వాది సెంటు ఉంటుంది కదండి నా దగ్గర. చూడండి పువ్వుకు ఎలా పెడుతున్నానో అలా మనం పెడితే తడైపోతుందండి మొత్తం. అదంతా భలే సుగంధ వాసన వస్తుందండి. అది కొంచెం దీపాల్లో పోసుకుంటే వాసన అండి చాలా మంచిగా వస్తది. కానీ పిండి దీపాల్లో మాత్రం వేయకండి. మామూలుగా దీపాలు వెలిగిస్తాం కదా, అందులో పోసుకోండి కొద్దిగా, మంచి సువాసన ఉంటది. వెలుగుతున్నా కొద్దీ అసలు నేతితో దీపారాధన చేస్తాం చూడండి, దాంట్లో వేయండి. ఆ నెయ్యి ఈ సెంటు స- భలే వాసన వస్తుంది. పచ్చకర్పూరం కూడా వేయాలండి. వేస్తే అది కూడా మంచి సువాసన ఉంటుందండి. ఎప్పుడూ కూడా స్వామివారి దగ్గర పచ్చకర్పూరం వాడటం మాత్రం మర్చిపోకండి. అది స్వామివారికి కూడా బాగా ఇష్టం, అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. దేవుడు మందిరంలో ఎప్పుడూ కూడా ఇలా పచ్చకర్పూరము, జవ్వాది, మీరు మంచి సెంట్లు, మంచి అగరబత్తులు, అగరబత్తులు బాగా మసొచ్చేయి అలాంటివి కాదండి. మంచిగా గంధంతో తయారైనవి ఉంటాయండి. గింత కూడా మసిరాదండి. కొంచెం రేట్ ఎక్కువైతే గానీ ఒక్కటి వెలిగించినా చాలండి మీకు.
భలే గుమగుమ వాసనొస్తదండి. పది అగరబత్తులు కట్ట వెలిగించి ఏం లాభం అండి అది వంద రూపాయలు తీసుకొచ్చి. అదే కాసింత ఒక రెండు వందలు తెచ్చినా కూడా చిన్న ముక్క పెట్టుకున్నా చాలండి అది. భలే వాసనొస్తదండి. స్వామివారి దగ్గర కూడా మంచి పరిమళాలు పెట్టండి. ఎప్పుడూ కూడా మనం స్వామివార్లకి మంచి పరిమళాలు పెట్టి మన కోరికలైతే చెప్పుకోవాలండి. వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడే కదండీ మన కోరికల లిస్ట్ అంతా చెప్పగలము. అప్పుడే కదా మనకి ఏదైనా వాళ్ళు ఆ ఆనందంలో ఉండి ఇస్తారు. ఇప్పుడు తల్లి ఆనందంగా ఉందనుకోండి ఇంట్లో, మనము ఆహ్, పిల్లలు ఎంత మారం చేసి అడిగేస్తారండి. అప్పుడు మనం సంతోషంగా ఉన్నప్పుడు సరేలేరా అంటాం. అలాగే దేవుడు కూడా అలాగే చెప్తాడేమో అని నేను అనుకుంటానండి. నా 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 ఒపీనియన్ అండి ఇది. నేను అనుకునేది అలాగా. నిజంగా స్వామివారు సంతోషంగా ఉన్నప్పుడు మనకేమైనా ఇచ్చిస్తాడేమో అనుకుంటానండి. అందుకే ఆయనని ఎప్పుడు కూడా సువాసనలో మంచిగా అలంకరించి ఉంచాలి అనిపిస్తదండి. నాకైతే మాత్రం అలాగే అనిపిస్తదండి. నా మందిరం ఎప్పుడు మూడు పువ్వులు ఆరు కాయల్లా ఉండాలి. ఎప్పుడూ కూడా పూజ చేసుకున్నా కూడా తృప్తిగా ఉండాలి. నిజంగా మధ్య మధ్యలో మ్యూజిక్ యాడ్ చేస్తానమ్మా ఆపేయి అంటాడు. కానీ స్వామివారి ముందు చెప్పేటప్పుడు ఒక్కొక్కసారండి నాకు మ్యూజిక్ పెట్టకుండానే నాకు ఏదైనా మీతో ఇలా పంచుకోవాలి, చాలా చెప్పుకోవాలి అనిపిస్తదండి. స్వామివారి గురించి చెప్పడం మొదలుపెట్టానంటే ఇంకా లోతుగా వెళ్ళిపోతానండి నేను. అలాగే నిన్న గోవిందనామాలు మాత్రమే చదువుకున్నానండి. అవి నా నోటికి సులువుగా వచ్చేస్తున్నాయండి. బయటికి చెప్పడం మొదలైన కాడి నుంచి అయితే సులువుగా వచ్చేస్తున్నాయి. మీకైతే పెట్టలేదులేండి. పూజ అంతా అయిన తర్వాత కాసేపు కూర్చొని అవి గబగబా చదువుకొని ఇంకా మా వారు బయటికి వెళ్తానంటే ఇంకా ఆయన్ని ఆయనకి రెడీ చేసి ఆయనకి బయటికి పంపించిన తర్వాత ఇంకా నాకు టైం ఉంటే మాత్రం నిజంగా దీపాలు వెలుగుతున్నప్పుడు నేను ఒకవేళ ఏదైనా చదవలేదనుకోండి అప్పుడు కూర్చొని చదువుకుంటానండి. అంతే. మనం పూజ అంతా అయిపోయి దీపాలు వెలుగుతుంటే మన వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మనకు కుదరలేదనుకోండి, అప్పుడు హారతి అంతా ఇచ్చేసాము, నైవేద్యం అంతా చూపించేసాము, పలహారం కూడా పిల్లలకు పెట్టేసామనుకోండి, మనము తినేసాం, ఏమీ కాదు. కాకపోతేనండి మనం తీర్థం ప్రసాదం వెంటనే తీసి మన వాళ్ళకి ఇచ్చేయాలండి. ఇచ్చేసిన తర్వాత పర్వాలేదు, మనం తీర్థం ప్రసాదం తీసుకున్నా కూర్చొని స్వామివారి దగ్గర మనకు వచ్చినవి చదువుకోవచ్చండి, ఏమీ పర్వాలేదు. మనశ్శాంతిగా కూర్చొని దేవుడి దగ్గర ఒక్క అరగంట సేపండి మనం కూర్చొని మన టైంని కేటాయిస్తే అంతే చాలండి. మనకి ఇంకేం కావాలండి? ఆ టైంకి చేసావు, ఈ టైంకి చేసావు, ఇప్పుడు చదివావు, అప్పుడు చదివావు అని స్వామివారు ఏమీ అనరండి మనల్ని. మన సంతోషం, మనం చదువుతున్నదే స్వామివారి చెవులకు పోతుందండి. మన సంతోషంతో ఏమైతే చదువుతున్నామో మంత్రాలు, మన మనసుతో చదివే మంత్రాలే స్వామివారికి అందుతాయండి ఎప్పుడూ కూడా. ఇదంతా చేసుకుంటాను కదండి. అంతా అయిపోయేటప్పటికి మా వాళ్ళు బయటికి వెళ్ళాలంటూ ఉంటారు కదండి. ఇంకా కింద ఉన్న సామాన్లన్నీ సర్దటానికి ఎంత టైం పడుతుంది, ఇంకా అరగంట పడుతుందండి కిందున్న సామాన్లన్నీ స- సదరాలంటే. ఒక వీడియో మామూలుగా అవ్వదండి. అన్ని వస్తువులు ఉంటేనే ఒక వీడియో అవుతుందండి. ఎప్పుడూ కూడా ఇలా ఉంటుందండి నా మందిరము. ఇది పూజ గది కాదండి, పూజ గది టూర్ పెట్టండి అని అడుగుతూ ఉంటారండి. అందుకే ఆ రోజు షార్ట్ వీడియోలో చెప్పానండి, ఇది పూజా మందిరం. ఇప్పుడు ఏంటంటేనండి, లైట్ వేయకపోతే వీడియో సరిగా కనపడదండి. అది మీకు వీడియో పెట్టి కూడా లాభం ఉండదు. నేను పొద్దున పూట చేస్తాను. ఇటు చీకటి ఉంటుంది, అటు చీకటి ఉంటుంది. తలుపులు తీసేస్తేనేమో వెనక వంటగది తలుపు తీసేసినా నేను కొద్దిగా చీకట్లో చేస్తాను కదండీ! అందుకనే లైట్ వేసి మీకు క్లియర్‌గా చూపెట్టాల్సొస్తుందండి. ఆ తర్వాత పూజంతా అయిపోయిన తర్వాత నేను మాత్రం స్వామివారిని దీపాల కాంతుల్లో మీకు చూపెడతానండి తప్పకుండా కూడా. ఇలాగా ఎందుకనంటే నాకిష్టమండి అలా చూపెట్టడం అయితే. ఎప్పుడూ కూడా ఎవ్వరింట్లోనైనా ఏ పూజ చేసుకున్నా కూడా మీరు పూజ చేసుకున్న తర్వాత అది మందిరమే కానివ్వండి, గూడే కానివ్వండి, చిన్నది పూజ గదే కానివ్వండి, ఎంత పెద్దదైనా చిన్న మందిరమైనా మీరు లైట్ తీసేసేయాలండి. పూజ అంతా అయిపోయిన తర్వాత లైట్ తీసేసి ఆ దీపపు కాంతుల్లో స్వామివారిని మీరు ఏ దేవుడికైతే పూజ చేసుకున్నారో అప్పుడు మాత్రం మీరు దర్శించుకోండి స్వామివారిని. ఎప్పుడూ కూడా దీపపు కాంతుల్లో మనం స్వామివార్లని చూసి మన కోరికననేది చెప్పుకోవాలి. అప్పుడు మనం అక్షింతలు వేసుకోవాలండి. ఎప్పుడైనా మర్చిపోకండి. ఎందుకంటే నేను చేసేది ఇలాగేనండి. నేను ఇలాగే చేస్తాను. మీకు నచ్చితే, నా మాటలు గనుక నచ్చితే ఎవరైనా ఒక్కరు ఫాలో అవ్వచ్చండి. ఒక్కరికి తెలిసినా నేను చెప్పేది చాలు కదండీ! నేను చేసుకునేది ఒక్కరు చూసినా, ఒక్కరు మారినా అంతే చాలండి. ఏదైనా కూడా శుభ్రం. ఫస్ట్ శుభ్రం కావాలండి. శుభ్రంగా ఉంచుకోవాలి. నీట్‌గా ఉంచుకోవాలండి. పూజా మందిరం కానీ, పూజా రూమ్ కానీ ఏదైనా కూడా. మీకు వీలు కుదరకుండా మీరు ఉద్యోగాలకి అటు ఇటు వెళ్ళినట్టయితే మీకు కుదిరినప్పుడు చేసుకోండి. Thank you అండి వీడియో వాచ్ చేసినందుకు.